మాయా రెక్క. ఒకప్పుడు శాంతియుతమైన వెల్బోన్ అనే గ్రామంలో మీరా అనే చురుకైన అమ్మాయి ఉండేది. మీరా పక్షుల్ని ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువగా ప్రేమించేది. ఆమె ఎప్పుడూ మైదానంలో పడుకొని పక్షులు ఎగిరే దృశ్యాలను చూసేది. వారి పాటలు కూడా వినేది. ఒక వేసవికాలం ఉదయం మీరా అతి అరుదైన ఒక రెక్కను కనుగొంది. ఆ రెక్క చాలా అందంగా సూర్యోదయపు రంగులన్నింటినీ కలిపి మెరుస్తుంది. అది ఒక ప్రత్యేకమైన ప్రకాశంతో వెలుగుతుంది. మీరా ఆ రెక్కను తీసుకున్నప్పుడు ఆమె చేతిలో ఒక మంచి భావన వచ్చింది. ఆ రాత్రి చంద్రుని కింద ఆ రెక్క మాట్లాడింది. మీరా అని అరిచింది. నేను ఎలోరా ఫీనిక్స్ రెక్కను. నాతో నీకు ఒక మాయా బహుమతి కోరుకునే అవకాశం ఉంది. కానీ జాగ్రత్తగా ఎంచుకో, ఎందుకంటే మాయకు ఎప్పుడూ ఒక ధర ఉంటుంది. మీరా చాలా ఆశ్చర్యపోయింది, కానీ ఉత్సాహంతో కూడి ఉంది. ఆమె ఆలోచించింది, ఈ రెక్క వల్ల ఎన్ని మంచి పనులు చేయవచ్చో, పొలాలకు వర్షం తీసుకురావడం, రోగులను సరిచేయడం, లేదా తల మీద ఘర్షణలను ఆపడం. ఆదివారం ఉదయం మీరా అరణ్యంతో దగ్గరకు వెళ్ళింది. అక్కడ రౌన్ అనే రైతు ఏడుస్తూ ఉన్నాడు. అతని పొలాలు వంపరించుకున్నాయి, జంతువులు బలహీనంగా ఉన్నాయి. మీరా ఆ రెక్కను గుర్తు చేసి మృదువుగా పలికింది, నీకు నీరు, ఆరోగ్యం కోరుకునే నేలకు, నీ జంతువులకు అని అడిగింది. తక్షణమే మబ్బులు చుట్టుముట్టాయి. మృదువైన వర్షం తుడిచింది. పంటలు మళ్ళీ పచ్చగా మెరుస్తాయి. పువ్వులు చాలా విరబూసాయి. పాములు తిరిగి తాగుతాయి. రౌన్ కూడా, ఆ గ్రామంలోని ప్రతి వ్యక్తి కూడా చాలా ఆనందించాడు. కానీ ఇంకొక విషయం జరిగింది. కొండ ముప్పై ఉన్న పల్లకులు వర్షమబ్బుల్ని గుంపుగా చాచుకొని ఉంచేవారు. వారి నిల్వలు ఖాళీ అయ్యాయని తెలిసి కోపంతో ఆగ్రహించారు. వారి కాపుకుందామని వారు భయంకర గాలి చుక్కలను ఊపేశారు. గ్రామమంతా చాలా వర్షాలతో కూడింది. మీరా గ్రహించింది, రెక్క మాయా శక్తి కోరినంత ఇస్తుంది, కానీ ప్రకృతికి సమతుల్యం ఉండాలి. నీటిని ఎక్కువగా పెడితే గాలులు కుదిరే అవకాశం ఉందని. మీరా రెక్కను మళ్ళీ తీసుకొని కొండపై ఎక్కి మృదువుగా పలికింది, నేను కోరుకుంటున్నాను, పల్లకులు శాంతి కలగాలని, ఆకాశాన్ని రక్షించాలని, మరియు వారి వారి వర్షమబ్బులను పంచాలని, అలా పంటలు హాని కాకుండా ఉండాలని. పల్లకులు ఆమె మృదువైన కోరికను వినిచి శాంతితో నిలబడ్డాయి. వారు అదనపు గాలులను విడుదల చేసి వర్షం అవసరమైన చోట పడేలా చేశాయి. ఆకాశం స్వచ్ఛంగా మారింది. సమతౌల్యం తిరిగి వచ్చిందని తెలుసుకుంది. ఆ రోజు నుండి మీరా ఆ మాయ రెక్కను నిజమైన సహాయానికి మాత్రమే వాడింది. ఎందుకంటే శక్తి ఉన్న చోట బాధ్యత కూడా ఉండాలి.